హలో అండి, welcome to my channel. ఈరోజు మనం వేప నూనె ఎలా చేయాలో చూద్దాం, వచ్చేసేయండి. ముందు వేపాకులు తీసుకొని అవి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నెలో కొబ్బరి నూనె వేసుకోవాలి. ఈ పేస్ట్ని నూనెలో వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాగా మరగనివ్వాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని అది చల్లారాక మనం వడగట్టుకోవాలి. ఈ నూనె మనం జుట్టుకి పెట్టుకుంటే డాండ్రఫ్ అనేది పోతుంది, అలానే హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. తప్పకుండా యూస్ చేయండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching. Subscribe to my channel. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ మీ.